వికారాబాద్ జిల్లా తాండూరు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు హబీబ్ లాలా మున్సిపల్ కమిషనర్ పై దుర్భాషలాడడంపై తాండూరు బీఆర్ఎస్ నేతలు మున్సిపల్ కార్యాలయం ముందు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజు గౌడ్, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు అప్పు నయ్యం మాట్లాడుతూ కాంగ్రెస్ డిఎన్ఏలోనే అధికారులను దూషించడం ఉంది అన్నారు. అధికారులను, దళితులను, మైనార్టీలను అట్టడుగు వర్గాలని తిట్టే సంస్కృతి కాంగ్రెస్ పార్టీది. మున్సిపల్ కమిషనర్ కి అనరని మాటలు అనడం ఎంతవరకు సమంజసమని మండిపడ్డారు. తాండూరులో మరొకసారి ఈ విధంగా జరిగితే ఇకపై పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. మేము ఈ విషయాన్ని ఇంతటితో వదలం, ఖచ్చితంగా అధికారులకు అండగా వెంబడి మేము ఉంటామని, వారికి బెదిరించే ప్రయత్నాలు చేస్తే ఊరుకునేది లేదు అని అన్నారు. పోలీసులు దీన్ని సుమోటోగా కేసు నమోదు చేసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తాండూరు మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ వెంకటరెడ్డి, సలీం, ఇంతియాజ్ పటేల్, ఎర్రం శ్రీధర్, బీఆర్ఎస్వి దత్తాత్రేయ పాల్గొన్నారు.
ఈ ఇంకా ముందు గిటంగా చేయకుండా వారికి కట్టడి చేసే విధంగా తప్పకుండా వారిపై కేసు బుక్ చేయాలి. మేము డిఎస్పీ గారికి కోరుతా ఉన్నాం, ఈ యొక్క అధికార పార్టీకి చెందిన నాయకులపై సుమోటోగా కేసు బుక్ చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మిమ్మల్ని కోరడం జరిగింది.
అందరికీ నమస్కారాలు. ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా మళ్ళీ నాయకులకు అందరికీ ఈరోజు మున్సిపాలిటీ కమిషనర్ గారికి మన అధికార పార్టీ పట్టణ పార్టీ అధ్యక్షుడు ఇష్టం వచ్చినట్ల మాట్లాడడం చాలా తప్పు. ఎందుకంటే ఈ విధంగా మాట్లాడాలి, అధికారులకు అధికారులు లేనిది మీరు ఏదైనా చేస్తారా? అధికారుల మీద ఈ విధంగా ఇష్టం వచ్చినట్ల మాట్లాడితే మేం కానీ ప్రజలు కానీ బీఆర్ఎస్ పార్టీ సహించేది. ఎందుకంటే మేము కూడా 10 సంవత్సరాల అధికారంలో ఉన్నాము. ఎప్పుడైనా ఒక మాట ఒక ఆఫీసర్ని ఎవరు అనలేరు. కానీ ఈరోజు ఒక మున్సిపల్ కమిషనర్ గారికి ఇష్టం వచ్చినట్ల మాట్లాడితే సహించేది లేదు. సుమోటోగా మేము డిఎస్పి గారికి మరియు తాండూరు టౌన్ సిఏ గారికి, ఎస్ఐ గారికి కోరుతున్నాము, మీరు సుమోటోగా ఆయన మీద కేసు బుక్ చేయాలి. చేయలేకపోతే ఈరోజు మేము మున్సిపాలిటీ దగ్గర వచ్చినాం. వచ్చే వరకు కమిషనర్ గారికి ఎమ్మెల్యే గారు చెప్పారు, క్షమాపణ చెప్పిస్తాం, ఎట్లయినా మీ దగ్గర తీసుకొని వచ్చి క్షమాపణ చెప్పిస్తామని చెప్పారు. అందుకోసం కాముష్ ఉన్నాము. లేకుంటే రేపటి వరకు మున్సిపల్ కమిషనర్ గారికి క్షమాపణ చెప్పకుంటే తాండూరు మున్సిపాలిటీలో మొత్తం అధికారులు మరియు లేబర్స్ కానీ మేం నాయకులము, ఆల్ పార్టీ నాయకులం ఇక్కడ కూర్చొని మేము బీఆర్ఎస్ పార్టీ అడ్డంగా ఉండి వాళ్ళ మీద యాక్షన్ తీసుకో వరకు మేము కూడా కాముష్ ఉండమని.
నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఉన్నది అధికారులను తిట్టాలి, దళితులను తిట్టాలి, మైనార్టీలను తిట్టాలి, మరి అట్టడుగు వర్గాలను తిట్టే సంస్కృతి కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ డిఎన్ఏలో ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ఏదైతే నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు మరి కమిషనర్ గారికి మరి అనరాని మాటలు అనడం ఇది ఏడు వరకు సమంజసం? ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ విధంగా తయారయ్యారు, బందిపోట్లు దొంగలుగా తయారయ్యారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు తిడుతుండు అధికారులకు కానీ మిగతా పార్టీ నాయకులకు కానీ. మరి అదేవిధంగా తాండూరులో కూడా అదే వ్యవస్థ నడుస్తుంది. మరి మీరు ఆలోచన చేసుకునాలి, గతంలో అంబేద్కర్ గారిని అవమానపరిచిన పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. మరి 75లో ఎమర్జెన్సీ పెట్టి ఆ రోజు దేశంలో ఉన్న అట్టడుగు నాయకులకు అందరికీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నాయకులందరికీ జైల్లాలు వేసిన సంస్కృతి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. 1984లో సిక్కులకు ఊచకోత కోసిన పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఉన్నది ఈ జనాలపై దౌర్జన్యం చేసుడు. కాబట్టి మేము హెచ్చరిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ ఎమ్మెల్యేకు, తాండూరు ఎమ్మెల్యేకు, మీరు అనుకుంటున్నారేమో భయపడిపించి వాళ్ళని కాంప్రమైజ్ చేద్దామని చెప్పేసి, అవి చెల్లవి. మేము అధికార పక్షాన ఉంటాం, అధికారుల పక్షాన ఉంటాం. మా రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఏదైతే ఈ తాండూరులో జరుగుతున్న అరాచకాలు ఎప్పటికప్పుడు కూడా ఎండగడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఏదైతే నిన్న జరిగిన సంఘటన దానికి పోలీసులు సుమోటోగా కేసును టేకప్ చేసి వెంటనే ఆయనను అరెస్ట్ చేయాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మరొకటి, ఎమ్మెల్యే గారు కూడా ఆలోచన చేసుకునాలి. ప్రజాప్రతినిధిగా ఉండి, తాండూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండి అధికారులకు అండగా ఉండాలి, అధికారులకు ధైర్యం ఇవ్వాలి. అధికారుల ద్వారానే ఈరోజు తాండూరు అభివృద్ధి చెందుతుంది తప్ప మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మీ కాంగ్రెస్లో ఉన్న దొంగలతోటి ఈ యొక్క తాండూరు అభివృద్ధి చెందదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ఖచ్చితంగా చెప్తున్నాం, భవిష్యత్తులో ఇంకోసారి ఈ విధంగా జరిగితే మాత్రం మరి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి తెలియజేసుకుంటూ, మేము ఈ ఇష్యూని ఇంతటితో వదలం ఖచ్చితంగా.